లాస్ట్ వీడియోలో మీకు 3 BHK పెద్ద ఫ్లాట్ చూపించానండి. ఈ వీడియోలో వచ్చేసి 3 BHKనే Small size అనమాట. Small size అయినప్పటికీ కూడా మనకి సఫిషియెంట్గా అన్ని పెట్టడం జరిగింది.
Welcome to Surya interiors అండి. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈ యొక్క గాజుల రామారం ఫ్లాట్ అనమాట. ఇది ఈ ఫ్లాట్ వచ్చేసి మనకి Small size అని మనం అంటే కొన్ని కొంచెం బిగ్ సైజ్ ఉంటాయి. ఇదైతే మీరు చూస్తున్నారు కదా Small size. దీంట్లో కూడా మనం ఎక్కడా మనకి రాజీ పడకుండా, ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా బెడ్రూమ్ కావచ్చు, హాల్ కావచ్చు, కిచెన్ కావచ్చు, చాలా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్తో మనం చేసాం. ఇది మనం పాల్ సీలింగ్తో కూడా మనం చేసామండి. పాల్ సీలింగ్ కావచ్చు, లైట్లు ఇవన్నీ కూడా మనం చేయటం జరిగింది. ఇది వన్ బై వన్ మీకు చూపిస్తాను అండి. హాల్ వచ్చేసి మనం చాలా సింపుల్గా చేయటం జరిగింది. చాలామంది మన వీడియోస్లో నాకు చెప్తూ ఉంటారు, కొంతమంది ఫోన్ చేసి చెప్తూ ఉంటారు కలర్ కాంబినేషన్ తర్వాత డిజైన్ కూడా చాలా సింపుల్గా, సింప్లీ సూపర్ అని నాకు ఫోన్ చేసి కూడా చెప్తూ ఉంటారు. అయితే మనం దీన్ని కూడా అట్లాగే మనం డిజైన్ చేసాం. ఇది వచ్చేసి మనం ఈ డిజైన్ పెట్టామన్నమాట అండి. ఇది వచ్చేసి పీవీసీ హైలైటర్స్ అనమాట. ఇవి పైన ఈ వాల్ నుంచి ఆ ఎండింగ్ వరకు మనం పీవీసీ హైలైటర్ పెట్టడం జరిగింది. ఈ హైలైటర్ వల్ల చాలా లుక్ వస్తుంది, అంటే చాలా సింపుల్గా ఉంటుంది. కస్టమర్స్ కూడా హెవీ డిజైన్ వీళ్ళకి ఇష్టం ఉండదు. మనం దీన్ని లైట్ కలర్లో మనం గ్రానైట్ అంటే లేదా మార్బుల్ కలర్లో మనం ఇది పెట్టడం జరిగింది. దాంతోపాటు రెండు స్ట్రిప్స్ అనమాట, ఒక గోల్డ్ కలర్ స్ట్రిప్స్ మనం తీసుకొని పైన కింద వేయడం జరిగింది. ఈ కింద చూసినట్లయితే ఇది కూడా బాక్స్ వచ్చేసి మనకి సింపుల్గా మనం రెగ్యులర్గా ఏవైతే అంటే డోర్సే, కానీ కొంచెం దీంట్లో మీకు డిఫరెంట్గా కనిపిస్తుంది. ఇది వచ్చేసి మనం ప్రొఫైల్ డోర్స్ పెట్టాము. ఇది వచ్చేసి మనకి ప్రొఫైల్ డోర్స్ ఉంటాయి. మన ఇక్కడ సెటప్ బాక్స్ కావచ్చు లేదా వైఫై కావచ్చు, ఏమున్నా సరే మనం ఈ రెండింటిలో పెట్టుకుంటే కనుక మనకి పవర్ తర్వాత కేబుల్స్ కానీ ఏవైతే ఉన్నాయో మనకి ఇక్కడి నుంచి పైకి వచ్చేస్తాయి. ఇది ఇక్కడ కూడా మనకి ఈ పాయింట్లో ఏంటంటే టీవీ పాయింట్ డైరెక్ట్ ఇక్కడే ఉంటుంది, మనం వైర్ కనిపించకుండా మనం చేసుకోవచ్చు ఇది. ఇకపోతే కింద మనం ఈ ఏరియాలో 3 డ్రాలు ఇచ్చాము. ఇవి ఎందుకంటే హాల్లో ఇప్పుడు అందరూ ఎక్కువగా ఇలాగే ఇష్టపడుతున్నారు, చాలా సింపుల్గా ఉండటం ఇష్టపడుతున్నారు. అందుకని మనం సింపుల్గా ఒక 3 డార్లు ఇవ్వటం జరిగింది. ఇక్కడ మీరు ఇదైతే చూస్తున్నారు కదా, ఇది సిఎన్సి డిజైన్ అనమాట. ఇది ఏంటంటే ఇక్కడ లోపల సౌండ్ బాక్సులు, నాకు క్లయింట్ చెప్పడం ఏంటంటే సౌండ్ బాక్స్ ఇక్కడ పెట్టుకుంటామని చెప్పారు. అటు సైడు ఇటు సైడు ఈ సౌండ్ బాక్సులు పెట్టినప్పుడు ఆ సౌండ్ మనకి బయటికి రావాలి కాబట్టి మనం దీన్ని ఇట్లా సిఎన్సి కట్ చేసేసి దీన్ని ఇట్లా మనం డెకరేట్ చేయడం జరిగింది. ఈ కబోర్డ్కి అందం ఏంటంటే ఈ రెండింటి వల్ల ఇంకా అందం ఎక్కువగా వచ్చింది. ఇది వచ్చేసి టీవీ యూనిట్ అండి. ఇప్పుడు హాల్ చూస్తే మనకి అక్కడి నుంచి చూస్తే హాల్ అక్కడి నుంచి చూస్తే మనకి పొడుగ్గా ఉంది కదా, దీన్ని మనం డివైడ్ చేస్తాం. మనకి అటు మాస్టర్ బెడ్రూమ్లోకి కనిపించుకోకుండా మనం దీన్ని హైడ్ చేయడానికి, అంతేకాకుండా మన సోఫాస్ అయి పెట్టినప్పుడు కూడా ఇది ఎండింగ్ బాగుంటుంది. ఇది వచ్చేసి హాల్ అవుతుంది, ఇది డైనింగ్ హాల్ అవుతుంది.
దీన్ని కూడా మనం ఇక్కడ సిఎన్సి డిజైన్ పెట్టడం జరిగింది. పైన కొంచెం లైట్లు అవి మనం ఇచ్చాం. 2 పిల్లర్స్ వైట్ కలర్, దీని కాంబినేషన్ ఒక డోర్ కూడా మీరు చూసారు కదా, 2 డార్క్ డోర్లో మనం ఒక వైట్ డోర్ ఇవ్వటం జరిగింది. మ్యాచింగ్ హై చాలా బాగుంది. ఇది కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ ఉంది. ఇది యూవీ ఫినిషింగ్ లామినేట్స్ అనేవి. ఈ యూవీ ఫినిషింగ్ లామినేట్స్ ఎట్లా ఉంటుందంటే మనకి యాక్రలిక్ టైప్లో ఉంటుందన్నమాట. ఇకపోతే మనం ఇటు సైడ్ డైనింగ్ క్రాకరీ యూనిట్కి వచ్చామనుకో, ఇది డైనింగ్ ప్లేస్. డైనింగ్ ప్లేస్లో మీరు పైన ఒకసారి చూసుకున్నట్లయితే మనం ఈ పాల్ సీలింగ్ ఉన్నాయి కదా, ఈ పాల్ సీలింగ్లు కూడా మనం వాటితో పాటు మనం చేయటం జరిగింది. దానికి తగ్గట్టుగా మనకి ఏవైతే లైట్స్ కూడా మనకు హాల్లో ఈ లైట్లు వేసామంటే పూర్తిగా డే లుక్ అయితే ఉంటుందండి, పూర్తిగా డే లుక్ అయితే ఉంటుంది. ఆ రేంజ్లో మనం ఆ లైట్లు కూడా మనం లైట్లు వచ్చేసి మనకి 15 వాట్స్ లైట్స్ అనమాట. ఇక క్రాకరీ యూనిట్ ఉంది కదా, ఇది వచ్చేసి మనం లాంగ్ డోర్ పెట్టడం జరిగింది. దీంట్లో ఏ ఏ కావాలంటే మనం అవన్నీ క్రాకరీకి సంబంధించిన ఇక్కడ పెట్టేసుకోవచ్చు. దీన్ని హైలైట్ చేయడానికి మనం ఏం చేసామంటే 3 ప్రొఫైల్ డోర్లు ఇచ్చాం, 3 ప్రొఫైల్ గ్లాస్ డోర్స్ అనమాట. ఇది బ్లాక్ తీసుకున్నాం, దానివల్ల ఏంటంటే ఏదైతే ఉందో ఇది కొంచెం హై లుక్ రావటానికని ఇవి హైడ్రాలిక్ పెట్టడం జరిగింది. ఈ కింద మనం రెగ్యులర్గా మనం ఏవైతే షెల్ఫ్లు ఉంటాయో ఇవి మనం ఇక్కడ ఇవి పెట్టేసాం. ఈ పై బాక్స్ మధ్యలోది ఇది వచ్చేసి మనం ఇక్కడ మనం ఏమన్నా ఓవెన్ కానీ లేదా ఏమైనా ఓపెన్లో ఏమైనా కావాలంటే ఈ ఏరియాలో మనం పెట్టుకోవచ్చు. ఈ ఏరియాలో బ్యాక్గ్రౌండ్ ఏదైతే ఉందో దీన్ని మనం హైలైట్ చేయడానికి వేరే లామినేట్ వాడటం జరిగింది. ఇది కొంచెం ఇక్కడ హైలైట్ అవుతుంది. టోటల్గా మనం డైనింగ్ క్రాకరీ చూసినట్లయితే చాలా బాగుంటుందండి. ఇది మనం కావాలంటే ఇక్కడ గ్రానైట్ వేసుకునే అవకాశం అయితే ఉంటుంది, మనం గ్రానైట్ కూడా వేసుకోవచ్చు. ఇక్కడైతే మనం ఏ గ్రానైట్ లేకుండా మనం చేసామన్నమాట. నెక్స్ట్ మనం ఏంటంటే బెడ్రూమ్ చూసేద్దామండి. మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం మనం ఇప్పుడు. మాస్టర్ బెడ్రూమ్ పైన మనం పీవీసీ లామినేట్ కొంచెం ఆ బెడ్కి మనం పైన ఏదైతే ఉందో మనం ఈ బెడ్ కింద బెడ్కి పైన మనకి చూసి పడుకొని చూసుకున్నట్లయితే లేదా మన కింద ఇట్లా చూసినట్లయితే ఆ బెడ్ ప్లేస్తో మనకి పైన పాలిసీలింగ్ చేయడం జరిగింది. అది మనం పీవీసీ పాలిసీలింగ్ చేసాం పైన, దాన్ని లైన్స్ వేసి కొంచెం హై లుక్ రావడానికి. దాంతోపాటు మనం ఏంటంటే ఇక్కడ ఏదైతే మనం కలర్ వేసామో కింద పైన ఏదైతే కలర్ వేసామో దాని మ్యాచింగ్ మనం అది తీసుకోవడం జరిగింది పీవీసీ. లేకపోతే మనకి ఇది వాల్ టు వాల్ కబోర్డ్ అనమాట. మనకి చాలాసార్లు ఏంటంటే వాల్ టు వాల్ కబోర్డ్ ఎట్లా వస్తుందంటే చాలా హై లుక్ వస్తుంది. ఎందుకనంటే మనకి ఎప్పుడైతే wall to wall flooring to slab ఉందో లుక్ అయితే మనకి చాలా బాగుంటుంది. అదే రకంగా మనం ఇక్కడ లాస్ట్ వీడియోలో కూడా మీరు చూసే ఉంటారు, మనం లాస్ట్ వీడియోలో కూడా ఇలాగే చేసాము. ఇది వచ్చేసి మన బీరువా ప్లేస్ అనమాట. ఈ ప్లేస్ బీరువా మనం సైజ్ చూసుకుని మనం బీరువా ఇందులో పెట్టేసుకుంటే డైరెక్ట్గా మనకి డోర్తో ఇట్లా క్లోజ్ అయిపోతుంది అనమాట. ఇవి కూడా మనం ఇంతకు ముందు ఏవైతే మన వీడియోలో మీరు అన్నీ చూసే ఉంటారు, ఎక్కడో చూసినా సరే మనం ట్రాక్ నిమ్మి ట్రాక్ వాడుతూ ఉంటాం, క్వాలిటీ మెటీరియల్ అయితే ఉంటాం, సాఫ్ట్ క్లోజ్ ఇంజిస్ వేస్తాం. ఇవి కూడా మనం డోర్స్ కూడా మనం 25 mm డోర్స్ వేస్తాం. ఇది మీరు చూసారా? ఇక్కడ వచ్చేసరికి మధ్యలో మనం ఈ ప్లేస్ లాక్ డ్రా అలా ఇచ్చాము. ఇక్కడ ఇది ఒక స్టోరేజ్ ఇచ్చాము, కింద ఒక షెల్ఫ్ ఇచ్చాము. ఇక్కడ వచ్చేసి మనకి ఈ డ్రాలో మనం ఏంటంటే ఇంకొక చిన్న డ్రా ఇచ్చాం, వ్యాలెట్లు ఇందులో పెట్టుకోవడానికి. మనం ఇట్లా మనం లాస్ట్ మనం కొన్ని చోట్ల ఇట్లా పెడతాం, కస్టమర్ కొంతమందికి రికమెండ్ చేస్తున్నాం కొంచెం బాగుంటుంది అని చెప్పేసి. ప్లేస్ మనకి ఇది బాగుంటుంది. ఇది కూడా మనకి మీకు ఇది కూడా తీసి చూపిస్తాను. ఓకే, ఈ స్టోరేజ్ కూడా బాగుంటుందండి. చూసారా ఇది? ఈ స్టోరేజ్ చిన్నగా ఉంటుంది, చాలా బాగుంది ఇది. ఇదైతే మనం ఏమైనా పెట్టుకొని నీట్గా లాక్ వేసేసుకొని మన ఓన్లీ లాక్తో మనం ఆపరేట్ చేస్తే సరిపోతుంది, దానికి ఎటువంటి హ్యాండిల్ లేకుండా అనమాట. ఇది మనం ఇటు పక్క చూసినట్టయితే ఇందులోనే మనం డ్రెస్సింగ్ ఇవ్వడం జరిగింది. అంటే మనకి ఇక్కడ బయట పెద్దగా మనకి ప్లేస్, మనకి డ్రెస్సింగ్కి ప్లేస్ లేకపోవడంతో మనం ఇందులోనే ఇవ్వటం జరిగింది. ఇది కూడా మనకి ఏంటంటే జస్ట్ మిర్రర్ ఇచ్చాము. మిర్రర్ ఇది కూడా మనం ఓపెన్ చేసుకుంటే ఎక్స్ట్రా స్టోరేజ్ అనమాట. ఇది కూడా మనకి డోర్ ఇట్లా తీసుకోగానే ఈ స్టోరేజ్ కూడా మనకి నీట్గా కనిపిస్తుంది. దీనికి సంబంధించిన ఏవైతే ఉన్నాయో మనం ఇక్కడ ఈ ఏరియాలో మనం పెట్టేసుకోవచ్చు. ఈ రెండు డ్రాలు ఇవ్వటం జరిగింది. ఇది అండి టోటల్ ఏంటంటే మాస్టర్ బెడ్రూము. నెక్స్ట్ మనం చిల్డ్రన్ బెడ్రూమ్ చూపిస్తాను మీకు. ఇంకొకటి మనం అక్కడ ఏసీ పాయింట్ ఒకటి ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఏసీ పెట్టుకుంటారు. ఇక్కడ ఏసీ పెట్టుకున్నప్పుడు మనం అక్కడ పాయింట్లోంచి ఏ అయితే పైపులు ఉన్నాయో ఈ ఇందులోంచి అటు వెళ్ళిపోతాయి అనమాట. బయటికి వెళ్ళిపోవడానికి మనం పెట్టడం జరిగింది. అలాగే అటాచ్డ్ బాత్రూంలో కూడా మనం చిన్నది ఒక బాక్స్ చేసేసామండి. జస్ట్ ఒక చిన్న స్టోరేజ్ ఇచ్చేసాం, మిర్రర్ బాక్స్ అనమాట. ఇది టోటల్ మాస్టర్ బెడ్రూమ్ అండి. మన చిల్డ్రన్ బెడ్రూమ్కి వెళ్దాం. దాంట్లో కూడా మంచి కలర్స్ వాడటం జరిగింది.
మనం చిల్డ్రన్ బెడ్రూమ్లోకి చూసేద్దామండి. చిల్డ్రన్ బెడ్రూమ్ చూసినట్లయితే ఇది ప్లేస్ మనకి చూశారు కదా, ఇది బెడ్ ప్లేస్ అనమాట. ఇట్లా బెడ్ వచ్చేస్తుంది ఈ షేప్లో. ఇక్కడ నుంచి మనం కబోర్డ్ చూసినట్లయితే వైట్ అండ్ బ్లూ, కొంచెం అది వైలెట్ కలర్లో ఉంటుంది. అట్లా కలర్ అయితే దాన్ని మనం సింపుల్గా చిన్న డిజైన్ ఇవ్వటం జరిగింది. ఇది ఏంటంటే ఆ లుక్ కూడా చిల్డ్రన్ బెడ్రూమ్ కాబట్టి కొంచెం ఎక్స్ట్రా లుక్ తీసుకురావడానికి అయితే మనం ఇది ఇలా చేయడం జరిగింది. డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఈ లామినేట్ కూడా యూవీ ఫినిషింగ్ లామినేట్స్ అనమాట. ఇవి యాక్రాలిక్ టైప్లో ఉంటాయన్నమాట. ఈ రెండు కూడా యాక్రాలిక్ టైప్లో ఉంటాయి. మనం ఇక్కడి నుంచి చూసినట్లయితే ఇక్కడ కూడా మనం ఈ ప్లేస్లో మనకి డ్రెస్సింగ్ ఇవ్వడానికి అవకాశం లేదు. చూసారా, ఒకసారి మీరు రౌండ్గా తిరిగి చూసినట్లయితే మనకి ఇక డ్రెస్సింగ్ ఏంటంటే ప్లేస్ మనకి పెద్దగా ఇక్కడ ఉండదు. అందుకని ఈ ప్లేస్లో మనం డ్రెస్సింగ్ ఇవ్వటం జరిగింది. ఆ మాస్టర్ బెడ్రూమ్లో చూసినట్టుగా ఇది కూడా కొంచెం డెప్త్ తక్కువ ఉంటుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్లో ఇచ్చినట్టుగా ఇక్కడ మనం ఈ డ్రెస్సింగ్ ఇవ్వటం జరిగింది. సేమ్ ఒక డ్రాస్ ఇచ్చేసాము, తర్వాత స్టోరేజ్ కూడా మనకి సఫిషియెంట్గా ఉంటుంది. ఉండటం చిన్న బెడ్రూమ్ అయినప్పటికీ కూడా చాలా బాగుంటుంది స్టోరేజ్ అయితే. ఇది వచ్చేసి హ్యాంగర్ ప్లేస్ అనమాట. పైన వచ్చి మనం హ్యాంగర్కి ఇచ్చాము. ఇక్కడ ఒక స్టోరేజ్ కోసం ఒక డ్రా ఇచ్చేసేసాము. కింద ఒక షెల్ఫ్ ఉంటుంది. ఈ ట్రాక్స్ కూడా మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టు నిమ్మి ట్రాక్స్ అనమాట. ఇది ఈ ప్లేస్ వచ్చేసి మనం కూర్చోవడానికని, మనం ఏంటంటే కూర్చొని ఎప్పుడన్నా కొంచెం రిలాక్స్ అవ్వచ్చు. తర్వాత ఇక్కడ టేబుల్ పెట్టుకొని వర్క్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ వర్క్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. బయట వ్యూ ఉంటుంది, విండో తీసుకున్నట్టే మంచి వెంటిలేషన్ ఉంటుంది. విండో తీసుకుంటే ఎయిర్ మనకి బాగుంటుంది. ఇకపోతే పైన దీని చుట్టూరు కూడా మనం ఈ కలర్తో అంటే డార్క్ కలర్తో మనం హైలైట్ చేసాము. దీని కాంబినేషన్ ఇట్లా మనం తీసుకోవడం వల్ల దీన్ని ఇంకా లుక్ వచ్చింది. ఈ ప్లేస్ ఇంతే ఉండడం వల్ల ఏంటంటే దీన్ని మనం రెండు డోర్స్ కింద చేసాము. ఇవి లైన్గా అన్ని షెల్ఫ్స్ అనమాట. ఇవి మనం ఎట్లాగా అంటే అట్లా మనం ఈ ఏరియాలో పెట్టేసుకోవచ్చు. ఇది మనం పెద్ద డోర్ పెట్టినట్లయితే అది ఏం జరుగుతుందంటే ఈ ఇంత పెద్దగా వచ్చి మనకి బెడ్కి లేదా మూమెంట్కి కూడా మనకు అడ్డు అవుతుంది. అందుకని మనం రెండు డోర్స్ పెట్టడం జరిగింది. ఈ సైజ్ డోర్స్ వచ్చినప్పుడు ఇట్లా పెట్టుకుంటే బాగుంటుంది ఇది. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ ఒక స్టోరేజ్ ఇచ్చాము. ఇది కూడా చూసారు కదా, చిన్న స్టోరేజ్ మనం ఇక్కడ ఏమన్నా పెట్టుకునే అన్ని మనం ఈ ప్లేస్లో పెట్టుకోవచ్చు. ఇది కూడా మనకి స్టోరేజ్ బాగుంటుంది. కింద మనం చూసారు కదా, అది హైలైట్ చేయడానికి డార్క్ కలర్ వేయడం జరిగింది. టోటల్గా మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ చూసారా, దీని కాంబినేషన్లోనే పైన మనం ఇదే కలర్లో మనం వేయటం జరిగింది. చూసారు కదా, పైన సేమ్ మ్యాచింగ్ ఉంటుంది.
ఇది టోటల్ చిల్డ్రన్ బెడ్రూమ్. నెక్స్ట్ మనం గెస్ట్ బెడ్రూమ్కి వెళ్దామండి. మనం ఇటు నుంచి చూస్తే అది వచ్చేసి బాత్రూమ్, కామన్ బాత్రూమ్. ఇది వచ్చేసి గెస్ట్ బెడ్రూమ్. మీరు ఇంతకుముందు అయితే అవి చూసారు కదా. ఇప్పుడు మనం గెస్ట్ బెడ్రూమ్లోకి వెళ్దాం. ఇక్కడ ఒక కొంచెం చిన్న ప్లేస్ వచ్చిందండి. ఇది ఈ ప్లేస్ ఏంటంటే మూమెంట్కి కూడా ఇబ్బంది లేకుండా మనం ఒక చిన్న మిర్రర్ పెట్టడం జరిగింది. ఇక్కడ మిర్రర్ పెట్టేసి చిన్న స్టోరేజ్ ఇచ్చేసాము. ఈ గ్లాస్ షెల్ఫ్లు ఏంటంటే మనం ఓపెన్లో ఏమన్నా కావాలంటే నీట్గా ఇట్లా పెట్టేసుకోవచ్చు. మనం నెక్స్ట్ గెస్ట్ బెడ్రూమ్లోకి వెళ్ళిపోదాం. ఈ బెడ్రూమ్ చూసారుగా, ఇది కూడా సైజ్ టోటల్గా ఒకసారి సైజ్ చూసేయండి బెడ్రూమ్ది. ఇంచుమించుగా ఇది ఒక 12 by 10 bedroom ఉంటుందండి. ఇది కూడా బెడ్రూమ్ కొంచెం పెద్దగానే ఉంటుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్తో సమానంగా ఉంటుంది. దీని డిజైన్ చూసారా, ఇది వైట్ తీసుకున్నాం, వైట్ అండ్ డార్క్ కాంబినేషన్లో. ఇది ఈ కలర్ కూడా మనకి ప్రైమ్ వైట్ అండి. ఇది ప్రైమ్ వైట్ అవడం వల్ల మనకి ఈ లైన్ మనం వేయటం వల్ల ఎక్స్ట్రా లుక్ యాడ్ అవుతుంది అనమాట. ఈ గోల్డ్ పట్టీ చేసాం, ఇది దీంట్లో కొంచెం హైలైట్ అవుతుంది. అట్లాగే నేను ఇది కూడా మీకు తీసి చూపిస్తాను. మనం రెగ్యులర్గా పైన ఇచ్చే ఏదైతే ఉందో పైన వచ్చేసి మనం హ్యాంగర్స్కి ఇచ్చేసాం. ఇటు పక్క వచ్చేసి మనం ఒక స్టోరేజ్ ఎక్స్ట్రా ఒక హ్యాంగర్ కూడా మనం ఒకటి ఇచ్చాము. ఇక్కడ అలాగే ఒక డ్రా ఇచ్చేసాము, రెండు డ్రాలు అనమాట. గెస్ట్ బెడ్రూమ్లో మనకి ఎవరన్నా గెస్ట్ వచ్చినప్పుడు కొంచెం ఎక్స్ట్రా మనం వాడుకోవడానికి ఉంటుంది. ఇకపోతే ఈ రూమ్లో మనకి ఇక్కడ ఒక చిన్న డ్రెస్సింగ్ ఇచ్చాము. ఈ డ్రెస్సింగ్ కూడా చూసారా, ఈ మిర్రర్ వచ్చేసి ఇటు పక్క ఉంటుంది. దీన్ని లైట్గా మనం డిజైన్ పెట్టడం జరిగింది. ఇక్కడ మన ప్లేస్ అవైలబిలిటీని బట్టి మనం ఇట్లా మన ఇటు సైడ్ మిర్రర్ ఇవ్వడం జరిగింది. ఇట్లా అంటే ఇటు సైడ్ కూడా మనం ఇవ్వచ్చు మిర్రర్, కాకపోతే ఏంటంటే ఇట్లా ఇస్తే మనకి బెడ్లో పడే అవకాశం ఉంది. మనం ఈ టైప్లో కూడా మనం ప్లాన్ చేసుకోవచ్చు. ఇది మనకి గెస్ట్ బెడ్రూమ్ అనమాట. దీని కాంబినేషన్ ఇటు పక్క మీరు చూసినట్లయితే ఇదంతా డార్క్ ఉంటుంది. ఓన్లీ రెండు కలర్, ఈ రెండు కూడా మనం వైట్ కలర్ వేయటం జరిగిందనమాట. దీనివల్ల ఏంటంటే ఇది కొంచెం హైలైట్ అవుతుంది అనమాట. మనం నెక్స్ట్ కిచెన్లోకి వెళ్దామండి. కిచెన్ చూసేద్దాం.
ప్లేస్ చూశారు కదా, ఇది మనకి కిచెన్. ఇది కిచెన్లో ఏం జరిగిందంటే, కిచెన్లో ఏంటంటే మీకు ఇది ఎంతవరకు లేదు. మన ముందు చూసుకున్నట్లయితే ఇది ఎంతవరకు ఉండదు, ఇక్కడ వరకే ఉంటుంది. దీన్ని మనం కొంచెం ముందుకు తీసుకొచ్చి దీన్ని లుక్ వేజ్ మనకి ఇలా రావాలని చెప్పేసి మనం ఇట్లా ముందుకు తీసుకోవడం జరిగిందనమాట. కిచెన్ కూడా మనకి ఇక్కడ వచ్చేసి బ్రేక్ఫాస్ట్ కౌంటర్, మన ఏమన్నా కావాలనుకుంటే కనుక ఇక్కడి నుంచి సర్వ్ చేసుకోవడానికి అయితే డైనింగ్ టేబుల్ అక్కడ ఉంది కాబట్టి సర్వ్ చేసుకోవడానికి అయితే చాలా బాగుంటుంది ఈ ప్లేస్. దీన్ని హైలైట్ చేయడానికి మనం ఒక 2 పిల్లర్స్ వైట్ కలర్ ఇచ్చేసాం. ఈ కలర్ కాంబినేషన్ చూసారా, ఇది ఎట్లా ఉంటుంది, కొంచెం లైట్ గ్రే టైప్లో ఉంటుంది ఈ కలర్. పైన ఏంటంటే డోర్స్ కూడా ఇదంతా లాఫ్ట్ అనమాట. ఇవి ఇంతకుముందు మనకి ఏమీ లేవు. టోటల్గా ఏంటంటే ఎక్స్ట్రా స్టోరేజ్ కోసం మనం ఇలా పెట్టడం జరిగింది. ఇకపోతే కిచెన్లో మనం ఫస్ట్ ఇటుపక్కన చూసేద్దాం. ఇటుపక్కన చూస్తే కనుక ఇక్కడ మనం రెగ్యులర్గా ఏవైతే మనం వైర్ బాస్కెట్స్ ఉంటాయో కట్లరీ మనం ఇక్కడ ఇవ్వటం జరిగింది. ఇది వచ్చేసి మనకి కప్ సాసర్, కింద వచ్చేసి మనం ప్లెయిన్ ఇవ్వటం జరిగింది. మనం ఏ కావాలంటే అవి ఇక్కడ పెట్టుకోవచ్చు, ప్లెయిన్ కాబట్టి. ఇటుపక్క మనకి షింక్ ప్లేస్లో మనం ఒక షెల్ఫ్ కూడా ఇచ్చాము. చూసారా, అది అట్లా కట్ చేసి మనం అట్లా వేయటం వల్ల స్టోరేజ్ అయితే ఎక్స్ట్రా అయితే ఉంటుంది ఇది. ఇకపోతే ఇటుపక్క ఇది సిలిండర్ ప్లేస్ అనమాట. ఇది ఈ ఏరియాలో మనకి సిలిండర్ మనం ఇక్కడ పెట్టేసుకోవచ్చు. ఇకపోతే ఇటుపక్క మనం ట్యాండమ్ ఇవ్వటం జరిగింది. స్లిమ్ ట్యాండమ్స్, ఇవి స్లిమ్ టైప్ అనమాట. ఇది ఇందులో మనం రైస్ కుక్కర్లు కావచ్చు, అవి మనం ఈ ఏరియాలో మనం పెట్టేసుకోవచ్చు. చూసారా, కిచెన్ చిన్నదైనా స్టోరేజ్ మనం పెట్టుకోవడం వల్ల అసలు చాలా స్టోరేజ్ అయితే ఇక్కడ ఉందని మనం చెప్పుకోవచ్చు. ఇది పుల్అవుట్ పెట్టామన్నమాట. కిచెన్ చిన్నదే కాకపోతే ఈ స్టోరేజ్ పెట్టుకోవడం ఎక్స్ట్రా మనకి లుక్ అయితే ఉంటుంది. ఇవి వచ్చేసి మనకి విక్కర్ బాస్కెట్స్, ఈ 3 విక్కర్ బాస్కెట్ ఇవ్వడం జరిగింది. దీంట్లో మనం ఇక్కడ ఒక స్టోరేజ్ ఇచ్చాం. దీన్ని మనం ఏంటంటే ఇది ఓపెన్ షెల్ఫ్ కాబట్టి ఇక్కడ కావాలంటే మనం బియ్యం డబ్బా మనం ఇక్కడ పెట్టుకోవచ్చు. తర్వాత ఈ ఓపెన్ ఏదైతే ఉందో మనం ఈ బ్రేక్ఫాస్ట్ పైన మనం చూసుకున్నట్లయితే ఈ 2 ఓపెన్లో మనం ప్యానలింగ్ చేసేసి 2 షెల్ఫ్లు ఇచ్చాం. ఏమన్నా కావాలంటే ఓపెన్లో మనం పెట్టుకోవచ్చు. ఇటు పక్కన మనకి ఏవైతే మన కిచెన్ సంబంధించి పెట్టుకుంటామో అవి మనం గ్లాస్ ఇచ్చి హెచ్చింగ్ డిజైన్ చేసామన్నమాట. గ్లాస్ ఇచ్చేసేసి ఇటు చూసుకున్నట్లయితే మనం కిచెన్కి ఈ ఎండింగ్లో మనం ఇది చూసుకున్నట్లయితే కార్నర్ ప్లేస్ మనకు ఉంది కాబట్టి ఇది ఒక షెల్ఫ్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ మనం ఈ చిమ్మి ప్లేస్కి వచ్చేస్తే కరెక్ట్గా ఏదైతే మనకి ఈ చిమ్మి ప్లేస్ కింద ఇక్కడ ఈ ప్లేస్లో మనకి స్టవ్ వస్తుంది. ఇది స్టవ్వే ఇన్బిల్ట్ స్టవ్ అనమాట. ఇది కట్ చేసి పెట్టేయాల్సింది అయితే ఉంది. ఈ కార్నర్లో ఒక బాక్స్ ఇచ్చాం స్టోరేజ్. గిల్మా కంపెనీ వీళ్ళైతే ఈ గిల్మా కంపెనీ తీసుకున్నారు. ఇదైతే కంపెనీ చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి ఇది ఒక స్టోరేజ్ అనమాట. ఇక్కడ మనం ఏంటంటే ఓపెన్ పెట్టాం. ఇది ఎందుకు ఓపెన్ పెట్టామంటే మనం ఫిల్టర్ పెట్టుకున్నప్పుడు ఇక్కడ మనం ఫిల్టర్ హ్యాంగ్ చేసుకుంటే ఈ పైప్తో ఇక్కడ కనెక్షన్ ఇచ్చేసుకోవచ్చు. మనం ఫిల్టర్ నుంచి డైరెక్ట్ వాటర్ మనం ఇక్కడ వాడుకోవడానికి, డ్రింకింగ్ వాటర్ వాడుకోవడానికి ఇక్కడ సరిపోతుంది అనమాట. ఇది టోటల్. పైన మీరు చూసుకున్నట్లయితే చూసారుగా స్టోరేజ్ పూర్తిగా మనకి అట్టపెట్టెలు ఏమైనా ఉంటే కనుక పైన స్టోరేజ్ చేసుకోవచ్చు. పెద్ద పెద్ద గిన్నెలు కావచ్చు, ఇవన్నీ పైన స్టోర్ చేసుకోవచ్చు. ఇకపోతే మనం ఒకసారి బాల్కనీ కూడా చూసేద్దాం. వాష్ ఏరియా కమ్ బాల్కనీ మనకి ఇక రెండు ఇదే. ఇక్కడ ఒక మనం చిన్న స్టోరేజ్ ఇచ్చాము. ఈ స్టోరేజ్ జస్ట్ ఇట్లా ఒక బాక్స్ ఇచ్చేసేసి ఇట్లా వదిలేసామండి. ఇక్కడ వాషింగ్ మిషన్ ప్లేస్ అనమాట. ఇది పైన కూడా ఒక స్టోరేజ్ ఉంది. చిమ్మి పైపు ఇక్కడికి ఇట్లా ఉంటుందన్నమాట. మనం నెక్స్ట్ ఇంకొక బాల్కనీ కూడా చూసేద్దామండి. నెక్స్ట్ మనం బాల్కనీ చూసేద్దామండి. బాల్కనీ ఇది కూడా చాలా సింపుల్గా ఉంటుంది. బాల్కనీలో ఏం లేదు, ఒక జస్ట్ చిన్న స్టోరేజ్ బాక్స్ ఇచ్చేసాం అనమాట. ఈ బాక్స్లో మనం ఏమన్నా పెట్టుకోవచ్చు. ఇక్కడ ఒక మిర్రర్ పెట్టాము. ఇది అండి టోటల్ ఈ ఫ్లాట్ అయితే. ఈ ఫ్లాట్ వచ్చేసి పాల్ సీలింగ్ చేసిన తర్వాత కూడా వీడియో ఉన్నాయండి. మనం పాల్ సీలింగ్ కూడా చేసాం కాబట్టి. అలా వుడ్ వర్క్ కూడా మనం చేయకముందు టోటల్ ఫ్లాట్ ఎట్లా ఉంటుంది అనేది కూడా వీడియో ఉంది. అది మామూలుగా అయితే అన్నీ మనం చేసిన అన్నిటి దగ్గర అటువంటి బిఫోర్ ఆఫ్టర్ వీడియోస్ అయితే దొరకవు. దీనికైతే ఉంది. మీరు ఎవరికన్నా కావాలంటే కనుక మీరు నాకు కామెంట్ చేస్తే కనుక అది నేను ఆ వీడియో నేను పోస్ట్ చేయటం జరుగుతుందండి. ఓకే అండి, మీరు చూశారుగా మొత్తం టోటల్గా 3 BHK flat చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి Small size 3 BHK అయినప్పటికీ కూడా మన స్టోరేజ్ ఎక్కడ మనం రాజీ పడకుండా మనం అన్నీ ఇవ్వటం జరిగింది. స్టోరేజ్ విషయం చూస్తే మనకి 3 BHK పెద్ద ఫ్లాట్ ఎట్లా అయితే ఉంటుందో అదే రేంజ్లో మనం చేయటం జరిగింది. అంటే ఆ రేంజ్ అయితే స్టోరేజ్ అయితే మీరు చూడొచ్చు. ఇక్కడ మన హాల్ కానీ డైనింగ్ కానీ ఎక్కడా మనకి కాంప్రమైజ్ కాకుండా అన్నీ సఫిషియెంట్గా అయితే మీకు ఉంటుంది. చూశారు కదా. మీరు ఒకవేళ మీరు చూసిన మీకు ఈ కలర్స్ కానీ ఏమైనా మీకు నచ్చినట్లయితే మీరు కామెంట్ చేయండి.
ఇలాగ మీరు ఏమైనా చేయించుకునే ఒకవేళ ఉద్దేశం ఉన్నట్లయితే మీరు వీడియోలో కనిపించే నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు. మీకు నచ్చిన కలర్స్ వాడటం జరుగుతుంది. లేకపోతే క్వాలిటీ వైజ్ మనం ఎక్కడ రాజీ పడం. మనం ఎట్లయితే మీరు ఛానల్లో మీరు వీడియోలు చూడొచ్చు, చాలా బాగుంటాయి. ఫ్లాట్లు కూడా మీకు ఒకవేళ ఇంటీరియర్ చేయించుకుందాం అనుకున్నా సరే మీరు ఖచ్చితంగా అయితే మీరు ఈ వీడియోలు మీకు ఉపయోగపడతాయి. మీలో ఒకవేళ మీ ఫ్రెండ్స్ కానీ లేదా మీ రిలేటివ్స్ కానీ మీరు చేయించుకుందాం అనుకున్నట్టయితే వీడియో షేర్ చేయండి. దానివల్ల వాళ్ళకి కొంత ఐడియా ఉంటుంది. ఓకే అండి, thank you for watching.